చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం కేశవకుప్పం పంచాయతీ పసలవాణిమిట్ట గ్రామంలో ఆరిమేని గంగమ్మ అమ్మవారి ప్రాణ ప్రతిష్ట ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమం. ఆరిమేని గంగమ్మ ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ విఎం థామస్, ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్.
అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలను స్వీకరించిన ఆరోగ్య శాఖ మంత్రి మరియు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ స్త్రీలకు ఏదైనా స్థానాన్ని కల్పిస్తూ దేవతామూర్తులుగా పూజించడమే మన సాంప్రదాయమని, నియోజకవర్గ అభివృద్ధికి నిత్యం కృషి చేస్తూ పలు పరిశ్రమల ఏర్పాటుకు ప్రయత్నిస్తూ యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి అసెంబ్లీ సమావేశాలలో సైతం పలు అంశాలను ముందుకు తెస్తూ నియోజకవర్గ అభివృద్ధికి తపించే ఎమ్మెల్యే మీకున్నారని ప్రశంసించారు. అనంతరం ఆలతూరు పంచాయతీ ఈడిగపల్లి గ్రామంలో నూతన విలేజ్ హెల్త్ క్లినిక్ను మంత్రి ఎమ్మెల్యేలు ప్రారంభించారు.
నెక్స్ట్ పెయింటర్స్ కావచ్చు, వెల్డర్స్ కావచ్చు, మేసన్స్ కావచ్చు, అంతా మా ఊరికి వచ్చి వాళ్ళకి తోచిన దొరకని ఇది మారుమూల ఇక్కడ ఏం దొరకదు. ఇక్కడ ఎవరింట్లో పోయి నీళ్ళు తాగాల్సిందే పరిస్థితి అది. అందుకే ఒక ట్యాంక్ పెట్టారు పబ్లిక్కి, ముందు పక్క పబ్లిక్ వాటర్కి. మాకు ఇంకోటి ఏమంటే మా కేబీఆర్ బాబురాజు గారు వీళ్ళిద్దరు ఏమంటే ఇక్కడ వచ్చిన వాళ్ళకందరూ.
దయచేసి ఎమ్మెల్యే గారిని ఇబ్బంది పెట్టద్దండి, మినిస్టర్ గారిని ఇబ్బంది పెట్టద్దండి. దయచేసి దయచేసి జరగండి, దయచేసి దయచేసి జరగండి.
మీ అందరికీ తెలుసు, మన నియోజకవర్గం కూడా మొత్తం కూడా చూసారంటే చిన్న చిన్న విలేజ్లు, రూరల్ ఏరియా. ఇది అన్ని విధాలా డెవలప్ చేయాలని మనం ప్రయత్నిస్తున్నాం. మనకు ఆల్రెడీ కార్వేటి నగరం మండలంలో ఒక పిహెచ్ సెంటర్ ఉంది, దాన్ని అప్గ్రేడ్ చేద్దామని చెప్పి సిహెచ్ సెంటర్గా మార్చాలని లాస్ట్ గవర్నమెంట్లో మనకు అన్నీ కూడా శాంక్షన్ అయ్యింది. అది ఎలక్షన్ వచ్చినప్పుడు కొద్దిగా పెండింగ్ అవ్వడం వల్ల మళ్ళా కూడా ఇప్పుడు రీస్టార్ట్ చేశాము. సో తొందరలోనే ఆ బిల్డింగ్ కూడా కంప్లీట్ అవుతుందని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అక్కడక్కడ పిహెచ్ సెంటర్లు కూడా అవసరం, కత్తెరపల్లిలో కానీ, అదేవిధంగా చూసారంటే పాలసముద్రం మండలంలో ఇవన్నీ కూడా అర్జీ ద్వారా మన అన్న హెల్త్ మినిస్టర్ గారికి మనం ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా అన్న ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి ఏది ప్రయారిటీ అవన్నీ కూడా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మెయిన్గా ఈరోజు చూసారంటే ఇక్కడ ఆరిమేని గంగమ్మ టెంపుల్ ఇనాగ్రేషన్కి వచ్చిన హెల్త్ మినిస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇది చాలా పురాతనమైన టెంపుల్, దీనికి ప్రత్యేకత ఉందని చెప్పి ఇప్పుడే రాజు గారు చెప్పారు. సో సిద్ధిరాజన్న దగ్గరుండి ఇవన్నీ కూడా చేపిస్తున్నారు, ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ ఏ సమస్య ఉన్నా కూడా మా దగ్గర తీసుకురండి, ఖచ్చితంగా నేను చేసి పెడతానని చెప్పేసి మీకు వాగ్దానిస్తున్నాను. మీకు రోడ్డు కానీ, సీసీ రోడ్డు కానీ, లేదంటే డ్రైనేజ్ కానీ, లేదంటే వేరే ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా మీరు చెప్పారంటే మేము దగ్గరుండి చేపిస్తామని చెప్పి మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను.
స్వామి కార్యం అది. స్వకార్యం ఏంటంటే ఆయన గురించి కాదు, ఇక్కడ ఆసుపత్రుల నిర్మాణం గురించి ఇంత పెద్ద చేంతాడంత లిస్ట్ ఇచ్చారు. ఆ లిస్ట్ తీసుకొని ఎమ్మెల్యే గారు ఇంకో లిస్ట్ ఇచ్చారు. అక్కడ ఉన్న పిహెచ్సిని అప్గ్రేడ్ చేయాలన్నారు. ఈ ఊర్లో ఒక విలేజ్ హెల్త్ క్లినిక్ కట్టారన్నారు. అక్కడ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లో మీరు కొత్త భవనం నిర్మించాలన్నారు. మళ్ళీ కత్తెర కత్తెరపల్లిలో ఒక పిహెచ్సి కట్టాలంటున్నారు. ఆ కత్తెరపల్లిలో పిహెచ్సికి స్థలం నేను ఉదారంగా ఇస్తానని గతంలో ఒక ఆయన ఆ రకంగా చెప్పి తర్వాత ఇవ్వలేదు. కానీ సిద్ధరాజు గారు నేను ఇస్తాను, అక్కడ కట్టండి అని. అయితే అక్కడికి ఇక్కడికి ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల దూరం ఉంది కాబట్టి సాధ్య సాధ్య అసాధ్యాలను ఒకసారి నేను డిఎంహెచ్ గారికి చెప్తున్నాను, ఒక ప్రపోజల్ పంపించమంటున్నాను. అది మిగతా ఎందుకంటే మన ప్రజలకు కూడా సౌకర్యంగా ఉండాలి చేరడానికి, రాకపోకలు కూడా. అవన్నీ అందుబాటులో ఉంటే ఖచ్చితంగా మీరు అన్నట్టుగా ఆ స్థలంలో పిహెచ్సి మంజూరు చేసి నిర్మాణం చేయిస్తాం. అది ఈ సందర్భంగా చెప్పిపోతున్నా. అదేవిధంగా ఎమ్మెల్యే గారు అనేక రకాలైన ఈ గంగాధరం నెల్లూరుకి సంబంధించి అనేక రకాలైన ఇవాళ అర్జీలు ఇచ్చారు. దీంట్లో ఈ పిహెచ్సిని అప్గ్రేడ్ చేయమని, దాంట్లో కొన్ని నియామకాలు చేపట్టాలని, సిఎస్సికి సొంత భవనాలు నిర్మించాలని, వాటిని కూడా ఖచ్చితంగా పరిశీలిస్తాం. ఇవాళ ఈ కార్యక్రమం సందర్భంగా మీ గ్రామానికి వచ్చిన వచ్చిన సందర్భంగా మీరు పలికిన స్వాగతానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి కాసేపు ఇక్కడ ఉండాలని ఉన్నప్పటికీ మరి రెండు ప్రభుత్వ కార్యక్రమాలు ఉన్నాయి. దాని తర్వాత ఒంటి గంటకి మళ్ళీ chandrababu naidu గారితో మా ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఎక్కడిని ప్రశాంతంగా కూర్చొనివ్వరు. రోజు ఏదో సమావేశాలు పెడుతుంటారు, రోజు మీటింగ్లు పెడుతుంటారు, పరిగెత్తిస్తూ ఉంటారు. ఇప్పుడు ఒంటి గంటకి మళ్ళా బయట ఉన్నాను సార్ అంటే బయట ఉంటే ఏమి వీడియో కాన్ఫరెన్స్ లో టెక్నాలజీ కదా, మా సీఎం గారి టెక్నాలజీ ఎక్కువ, టెక్స్ అవి వీడియో కాన్ఫరెన్స్ లో మీరు జాయిన్ కండి ఒంటి గంట కన్నారు. ఈ లోపల రెండు కార్యక్రమాలు పూర్తి చేసుకుని వీడియో కాన్ఫరెన్స్ జాయిన్ మళ్ళీ వెళ్ళి రైలు ఎక్కి వెళ్లాల్సిన ఉంది. మరొక సందర్భంలో ఎప్పుడన్నా సిద్ధరాజు గారు, బాబురాజు గారు ఆహ్వానిస్తే ఆహ్వానిస్తే గ్రామంలో ఏంటి ఇప్పుడు ఏదో పిలిచి గుడి దగ్గర ప్రాణ ప్రతిష్ఠ చేసి భోజనం గీనం కూడా పెట్ట కూడా పంపించేస్తున్నారు.
ఇంకా నలభై ఒక్క రోజులు పిలుస్తాం సార్, ఇంకా నలభై ఒక్క రోజులు పిలుస్తాం. మీ ఇద్దరు రావాలి, మీరు ఇక్కడే ఉండాలి.